హాయ్ అందరికీ, welcome to my YouTube channel Mahitha Vlogs. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు నేను మీ ముందుకు ఒక సింపుల్ రెసిపీతో వచ్చేసాను. అదే కాకరకాయ ఫ్రై, కాకరకాయ తాలింపు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇది. దీనికోసం ముందుగా నేను కాకరకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకొని, ఆ చిన్న ముక్కలు కొంచెం వాటర్ వేసుకొని, చింతాకు పొడి, ఉప్పు వేసుకొని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అలా ఉంటుంది కాకరకాయ. దాంట్లో ఇప్పుడు చింతాకు పొడి లేని వాళ్ళు దాంట్లోనే కొంచెం చింతపండు వేసుకొని ఉడికించుకొని పెట్టుకోండి. ఉడికిపోయాక చింతపండు తీసేస్తే సరిపోతుంది. దానికోసం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక బాండలు పెట్టుకొని దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిపోయాక దాంట్లోనే కొంచెం జీలకర్ర వేసుకోండి. దీనికి తాలింపు పెట్టుకోవాలి. దానికోసం కొంచెం జీలకర్ర వేసుకొని, జీలకర్ర చిటపటమన్నాక దాంట్లోనే కొంచెం మినప్పప్పు వేసుకోండి. మినపప్పు లేదా పచ్చెనగపప్పు వేసుకుంటే సరిపోతుంది. మినప్పప్పు వేగిపోయాక దాంట్లోనే కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ వేసుకోండి. వెల్లుల్లిపాయ కూడా బాగా వేగిపోయాక దాంట్లోనే ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న కాకరకాయ వేసుకోవాలి. కాకరకాయ వేసుకొని కాకరకాయ కూడా బాగా ఫ్రై అయిపోయాక దాంట్లోనే, అంటే ఎక్కువ ఫ్రై చేయాలి, ఆల్రెడీ బాయిల్ అయింది కాబట్టి ఒక్క వన్ మినిట్ అలా ఉంచేసి దాంట్లోనే కొంచెం బెల్లం వేసుకోండి. ఒక చిన్న ముక్క బెల్లం వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. చింతాకు పొడి, బెల్లం అది వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది కాకరకాయకి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఏంటి బెల్లమా అనుకోకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బెల్లం వేసి బెల్లం కరిగే వరకు ఒక్క ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేస్తే బెల్లం అంతా కరిగిపోయి కొంచెం పాకంలాగా వచ్చి కాకరకాయ బాగా ఫ్రై అవుతుంది. కాకరకాయ అలా బాగా ఫ్రై అయిపోయాక లాస్ట్లో ఇంకా కొంచెం కారం వేసేసి దించేస్తే అంతే, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ తాలింపు రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Thank you for watching.